అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ ఓం శ్రీ సాయి శ్రీ మాత్రే నమ ముందుగా నేటి పంచాంగం నెల జూలై నెల తేదీ మూడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది అష్టమి నక్షత్రం హస్త కరణం భవ పక్షం శుక్లపక్షం యోగం పరిగ రోజు గురువారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషం నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల ఐదు నిమిషం నుండి పదకొండు గంటల ఒక్క నిమిషం వరకు ఉంటుంది మరల మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషం నుండి నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాల మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషం నుండి మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషం నుండి ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశ దక్షిణం అనగా దక్షిణ వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం జూలై నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నాడు తులారాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా తులారాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తానక్షత్రం మూడు నాలుగో పాదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పాదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు ఉంటాయి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి గురువారం నాడు మీ ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి అలాగే ఈరోజు అవసరమైన వాటినే కొనండి ఈ రాశిలో ఉన్న వివాహం అయిన వారికి వారి యొక్క అత్త మామూలు నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు మీ రోజు వారి యాంత్రిక జీవనానికి అడ్డుకట్ట వేస్తూ మీ స్నేహితులతో బయటకు వెళ్ళండి భగ్న ప్రేమ మిమ్మల్ని నిరాశకు గురి చేయదు పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు అంకిత భావం గల ఉద్యోగులకు లభిస్తాయి కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవటం మర్చిపోతారు కానీ ఈ రోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తారు మరియు మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు ఈ రోజు మీ జీవిత భాగస్వామి అనుక కఠినమైన ఇబ్బందికరమైన కోణాన్ని మీరు చూడాల్సి రావచ్చు అది మీకు అసౌకర్యంగా అనిపించవచ్చు వర్షంలో ఈ రోజు మీకు అద్భుతంగా గడుస్తుంది తను మీ ముందు బెస్ట్ ఈవ్ గా సాక్షాత్కరించడం ఖాయం ఆనందంగా గడుపుతారు మీ జీవిత భాగస్వామితో మీకున్న పాత మధురానుభూతుల గురించి మీ పాత మిత్రుడొకరు మీకు గుర్తు చేయవచ్చు మీరు పవిత్ర స్థలాల్లో పూజలు చేసి ఆశీర్వాదం పొందవచ్చు అలానే దాన ధర్మాలు కూడా చేయవచ్చు అద్భుతమైన ప్రదేశంలో సుదీర్ఘ విహారయాత్ర గడిపే అవకాశాలు ఉన్నాయి కొన్ని ఊహించని కారణాల వల్ల మీరు ఈరోజు ఉద్యోగ ఆఫర్ను కోల్పోవచ్చు మంచి ఏదో త్వరలో రావచ్చు అందువల్ల ఆశను కోల్పోకండి మంచి ఏదైనా సరే మీకు త్వరలో రావచ్చు అందువల్ల మీరు ఆశనైతే కోల్పోకండి పని చేసే చోట ఈరోజు స్వల్ప ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉండటం వల్ల టెక్నాలజీ రంగంలో ఉండేవారు జాగ్రత్తగా ఉండాలి ఈ రోజు తమ కింద పనిచేసే ఉద్యోగులు అకౌంటెంట్లు అంచనాలు అనుగుణంగా పనిచేయకపోవచ్చు దీనివల్ల డెడ్ లైన్లను చేరుకోవడంలో వారు కొంత వెనక మీరు ఈ రోజు ఊహించిన మూలాల నుండి డబ్బును పొందవచ్చు మీరు సంపాదించడం నుండి లేదా బంగారం నుండి కూడా లాభాన్ని పొందవచ్చు మీ కిటికీలో ఒక పువ్వును ఉంచడం ద్వారా మీరు ప్రేమిస్తున్నానని చెప్పండి మీకు కావాలనుకున్న పనులు చేయమని ఇతరులని బలవంత పెట్టడానికి ప్రయత్నించకండి ఒక పరిస్థితి నుండి మీరు పారిపోతే అది మిమ్మల్ని అనుసరించి వచ్చేస్తుంది అది వీలైనంత దౌర్భాగ్యపరీతిలో ఎదురవుతుంది ఈ రోజు మీ వైవాహిక జీవితంలోనే అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారనున్నది మరియు అనవసర సమస్యలకు వివాదాలకు దూరంగా ఉంటారు మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజల్ ఆ వాస్తవాన్ని మీరు ఈ రోజు తెలుసుకుంటారు తర్వాత మీరు మీ పట్ల సంతృప్తిని పొందుతారు వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి ఉంటాయి ముఖ్యమైన నిర్ణయాలను దశల చేస్తూ పోతే విజయం మీదే ఈ రాశి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు కానీ వారు ఒంటరిగా ఉంటారు మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజు ఫలించనున్నది మీరు భావోద్వేగాలను అదుపు చేసుకోవలసి ఉన్నది అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి ఈ రోజు ఇంటి పెద్దవారు నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు ఇవి మీకు రోజువారి జీవితంలో ఉపయోగపడతాయి సామాజిక కార్యక్రమాలు మీకు మంచి గల వారితోను ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈ రోజు మీరు తెలుసుకుంటారు ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది ఖాళీ సమయంలో మీరు సినిమాను చూడవచ్చును అయినప్పటికీ మీరు ఈ సినిమాను చుట్టడం వల్ల సమయం వృధా చేస్తున్నాము అనే భావనలో ఉంటారు వరుసపెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతిని మరింత ఒప్పించడం బహు కష్టతరం కావచ్చును ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులను పోగొట్టుకునే ప్రమాదము ఉన్నది అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు మీ ప్రేమబంధం అద్భుతంగా మారుతుంది వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయా ప్రేమ నిండిన బుల్లుబుల్లి పనులు చేయండి వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుండి బయటకు వెళ్లినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి లేనిచో మీ ధనం దొంగలించబడవచ్చు వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయం మీ జత వ్యక్తితో బయటకు వెళ్లేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి తటలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వడం అవసరము మీరు ఈ రోజు గ్రహించినప్పటికీ దానిని అమలపరచడంలో విఫలం చెందుతారు కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులకు ఎవరికైనా మీరు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే గనక అది తన నుంచి ప్రతికూల ప్రతిస్పందనకు దారితీయవచ్చు మానసిక ఒత్తిడి తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది ఇంట్లో కార్యక్రమాలు చేయటం వల్ల మీరు అధికంగా ధనమును ఖర్చు పెట్టవలసి ఉంటుంది ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది కుటుంబంలో మసలే ఇద్దరి మధ్యన సంపూర్ణమైన ప్రేమ నమ్మకం అనేవి వారి బంధుత్వంలో చోటు చేసుకోవాలి వారి బాధ్యతలను స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండి నిర్మాణాత్మకమైన సంప్రదింపులను కొనసాగించాలి గ్రహ నక్షత్ర రీత్యా మీకు మీ ప్రేమైన వారితో క్యాండీ ప్లాంట్స్ లేదా ఐస్ క్రీంలు లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది కాస్త ప్రేమను పంచితే చాలు మీ హృదయేశ్వరి ఈ రోజు మీ పాలిట దేవదూతగా మారగలదు రాశిలో ఉన్న వివాహతులు వారి పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటం ఫోన్ తో కాలక్షేపం చేస్తారు స్నేహితులు మీకు సపోర్టివ్ గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు అతిగా ఖర్చు చేయడం మీ ఆర్థిక పథకాలను కలలకు దూరంగా ఉండేలాగా చూసుకోండి దగ్గరే బంధువు మిమ్మల్ని మరింత శ్రద్ధ కనపరచమని కోరవచ్చును అయినా అది మీకు సహాయకరం ఉపయోగకరమే కాగలదు ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి ఈ రాశిక చెందిన వారు కార్యాలయాల్లో ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండటం మంచిది లేనిచో మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే ప్రమాదము ఉన్నది మీరు ఈ రోజు మొత్తం మీ రూమ్ లో కూర్చుని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు తప్పుడు సమాచారం ఈరోజు కాస్త సమస్యకు దారితీయవచ్చు కానీ కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్యను మీరు పరిష్కరించుకుంటారు మీ అంతరాయం కలిగించే భావోద్వేగాలను కోరికలను అదుపులో ఉంచండి మీ పాత సంప్రదాయం లేదా పాతకాలపు ఆలోచన మీ పురోగతిని ఆటంకపరుస్తుంది అభివృద్ధికి అడ్డమవుతుంది ముందుకెళ్లడానికి అవరోధాలు కల్పిస్తుంది ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈ రోజు ధన అర్చన చేయగలరు ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు ప్రేమ దైవ పూజతో సమానం అది ఆధ్యాత్మికమే కాక మతపరం కూడా దాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా మీకు గల పోటీతత్వం తత్వం వలన గెలుచుకునే వస్తారు మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీతో చాలా సంతోషంగా ఆనందంగా గడపబోతున్నారు తాజాగా పెట్టుబడుల వ్యవహారాలలో సొంత నిర్ణయాలనే తీసుకోండి ప్రేమకాయ జీవితం ఈ రోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈ రోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు మీ బరువుపై ఒక కన్ను వేసి ఉంచండి అమితంగా తినడంలో పడిపోకండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది గృహప్రవేశానికి శుభదినం మీ మీలెవరితో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహారంలో ప్రవర్తనలో సహజంగా ఉండండి మీకు అనుకూలమైన గ్రహాలు ఈ రోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలు చెప్పగలవు తులారాశివారికి గురువారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు తులారాశివారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు పరిహారం వచ్చి బిండితో తయారు చేసిన గాజులు లేదా బ్రాస్లెట్ ధరించండి మరియు మీ ప్రేమ జీవితం చిరస్మరణీయం చేయండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి